To Surat Bombay discount store. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. మీకోసం ఇప్పుడు గుంటూరులో ప్రారంభమైపోయింది. సో మీరు శారీస్ కావాలంటే ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడ కొనాలో క్లియర్ గా ఈ రోజు చెప్తాను. సో కన్ఫ్యూజ్ వద్దు, క్లారిటీగా వచ్చేసేయండి మన షాప్ కి. సో అనవసరంగా అక్కడ ఇక్కడ తిరిగి మోసపోవద్దు. ఖచ్చితంగా మీకు సూరత్ ప్రైసెస్ కి ఇప్పుడైతే గుంటూరులో ఖచ్చితంగా దొరుకుతాయి. సో మనది సూరత్ వాళ్ళ షాప్ అన్నాం కదా, మరి మన దగ్గర మోడల్స్ ప్రైసెస్ ఎలా ఉంటాయని తెలుసుకోవాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త అప్డేట్స్, డైలీ కొత్త మోడల్స్ తో మీ ముందుకు వచ్చేస్తాం అనమాట. సో మరి షాప్ ఎక్కడ ఉంది? సో మరి కొత్తగా షాప్ విజిట్ చేయాలనుకుంటే మన షాప్ వచ్చేసి Guntur city market. So Guntur city market లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు వచ్చిన స్పెషల్ ఐటమ్ ఏంటో, ఈ రోజు వచ్చిన స్పెషల్ మోడల్, స్పెషల్ ప్రైసెస్ ఏంటో మనైతే వీడియోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం చేద్దాం చాలా మంది అడుగుతున్నారు మన పట్టు శారీస్ కావాలి అని. సో ఈ రోజు పట్టు శారీస్ స్పెషల్. సో పట్టు శారీస్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఫ్యాన్సీ ఉంది, అలాగే స్పెషల్ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ప్యూర్ పోచంపల్లి పట్టు శారీస్ ఉన్నాయి. మంచి మంచి వెరైటీస్ అయితే ఈ రోజు మీకు అందిస్తాను. సో మంచి మీ అందరికీ తెలుసు కదా, మంచి స్పెషల్ కుప్పడం స్పెషల్ అన్నమాట ఇవన్నీ కూడా. సో చాలా వెరైటీగా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి కంప్లీట్ గా కలర్ బేసిక్ అనేది ఉంది, స్పెషల్ కలర్. సో ఒకటే కలర్ ఉంటుంది, ఒకటే మ్యాచింగ్ ఉంటుంది, స్పెషల్ కలర్ అన్నమాట. కొంతమంది యూనిఫామ్ శారీస్ అడుగుతున్నారు కదా, సో యూనిఫామ్ శారీస్ అడిగే వాళ్ళకి చాలా స్పెషల్ గా ఉంటుంది. సో చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. మినిమం త్రీ శారీస్ తీసుకోవాలి. సో ఐదు కావాలా, పది కావాలా, ఇరవై కావాలా, మీ చాయిస్, మీకు నచ్చినన్ని తీసుకోండి. వచ్చింది పళ్ళు అనమాట. మొత్తం కూడా హెవీ పళ్ళు ఉంటుంది. శారీ డిజైన్ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది. బార్డర్ కూడా మంచి, ఇలా చూడండి, బార్డర్ కూడా నెమలి బార్డర్ వస్తుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్, సో ఈ రోజు offer price four sixty nine rupees మాత్రమే. సో నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మినిమం త్రీ శారీస్ తీసుకోవాలి. ఇది స్పెషల్ కలర్ అండి, ధూమ్ ధామ్ స్పెషల్ గా నడుస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ కాంబోని. చూసారు కదా స్పెషల్ వీడియో. ఈ దీంట్లో ఇంకా స్పెషల్ కలర్స్ ఇప్పుడు చూడండి, బుజ్జి తల్లి శారీస్ లో మీకోసం రెండు కొత్త కలర్స్ తీసుకొచ్చేసాను. సో చూడండి, ఆ బుజ్జి తల్లిలో ఎల్లో కలర్ శారీ మీరు అందరికీ తెలుసు కదా, సో అదైతే అయిపోయింది. సో ఇంకా చాలా మంది కలర్స్ అడుగుతున్నారు, మీకోసం ఈ రోజు స్పెషల్ గా తీసుకొచ్చా స్పెషల్ కలర్. బుజ్జి తల్లిలో స్పెషల్ కలర్స్ కొంచెం ఫాస్ట్ గా వచ్చేసేయండి. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ మోతీ వర్క్. సో శారీ అంతా కూడా కంప్లీట్ గా ప్యూర్ మోతీ వర్క్ వస్తుంది, కట్ బార్డర్ వస్తుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మీకోసం ఫస్ట్ టైం ఎక్స్క్లూజివ్ గా బుజ్జి తల్లి శారీస్ నుంచి రెండు స్పెషల్ కలర్స్, ఇవి కూడా అంతేనండి. సో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, మినిమం త్రీ శారీస్ తీసుకోవాలి. చూడండి బార్డర్ చూడండి, మంచి హెవీ స్పెషల్ వస్తుంది. సో దీంట్లో ఇమిటేషన్స్ తక్కువలో కూడా వస్తున్నాయి అని అన్నారు, వచ్చినాయో లేదో నాకైతే మార్కెట్లో తెలియదు అన్నారు. ఈ రోజు అయితే మీకు ఒరిజినల్ షేర్ చేస్తున్నాను. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ స్పెషల్ మోతీ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుంది వర్క్ అంతా కూడా, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో బుజ్జితల్లి శారీస్ నుంచి మీకోసం స్పెషల్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట, ఫుల్ కాంట్రాస్ట్ లో ఉంటుంది. సో ఇది సెకండ్ ఈ ఐటెంలో ఇంకో కలర్ కూడా ఈ రోజు అయితే రీస్టాక్ అయిపోయింది. సెవెన్ నైన్టీ కదా మనకి. సో ప్రైసెస్ కూడా మీకోసం స్పెషల్ ప్రైస్ ఈ రోజు ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా ఇవి మాత్రం మూడు తీసుకున్న వాళ్ళకి ఈ ప్రైస్ అనమాట, ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. బుజ్జి తల్లి శారీస్ లో సెకండ్ కలర్. సో మూడో కలర్ కూడా మీకోసం రెడీగా ఉంది. Special item, special model. So చూడండి, కొంచెం ఫాస్ట్గా ఇవి కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫాస్ట్గా రావాల్సిందే షాప్కి, లేదంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోవాల్సిందే. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా సూపర్గా ఉంటుంది. సో బుజ్జితల్లి శారీస్ నుంచి సెకండ్ అప్డేట్. సో చూడండి, ఆ ఎల్లో కలర్ శారీస్ అడుగుతున్నారు చాలా మంది. ఈ రోజు కూడా టెన్ టెన్ శారీస్ దాకా చాలా మంది అడిగారు. రెండు మూడు తీసుకు మనం అదే చెప్తున్నాం, రెండు మూడు శారీస్ తీసుకెళ్తారు శాంపుల్, కానీ తర్వాత full sale, full hit demand, మళ్ళీ ఒక ఐదు కావాలి పది కావాలి అంటారు, స్టాక్ ఉండదు. సో ఖచ్చితంగా చెప్తున్నాను, మళ్ళీ ఎల్లో అవి రీస్టాక్ చేపిస్తాను. ఎందుకు ఆగాను అంటే చాలా మంది ఇమిటేషన్స్ వచ్చినాయి, తక్కువ ధరలో వచ్చినాయి అంటున్నారు. సో అందుకని ఆగాను. సో ఇవైతే ఇంకా రాలేదు, ఇవైతే ప్యూర్లో, అసలు ప్యూర్లో కూడా దొరకట్లా ఈ ఈ కలర్స్ మ్యాచింగ్. సో మీకోసం మంచి స్పెషల్ మ్యాచింగ్తో ఈ రోజు ఇస్తున్నాను బుజ్జితల్లి శారీస్ నుంచి రెండో మ్యాచింగ్. సో చూడండి, సెవెన్ ఎయిటీ నైన్ రూపీస్ మాత్రమే. సో తొందరగా బుక్ చేసుకోండి. మినిమం మూడు శారీస్ తీసుకున్న వాళ్ళకే ఈ ప్రైస్ ఉంటుంది. చాలా ఫాస్ట్గా అనమాట బుజ్జితల్లి శారీస్ నుంచి. చూడండి, స్పెషల్ ఎక్స్క్లూజివ్ కలర్ ఇది ఒకటి, స్పెషల్ ఎక్స్క్లూజివ్ కలర్ ఇది ఒకటి. ఓకేనా? చెప్పండి, ఐదు కావాలా, పది కావాలా, పదిహేను కావాలా, ఇరవై కావాలా? ఫుల్ స్టాక్ రెడీగా ఉంది, తొందరగా బుక్ చేసుకోండి. ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ మరొక అప్డేట్. మీరు మన షాప్ అయితే విజిట్ చేయలేదా? అయితే మంచి మంచి ఐటమ్స్, మంచి వెరైటీస్ అయితే మిస్ అయ్యారని ఖచ్చితంగా చెప్తా. సో ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. బోల్డ్ అన్ని వెరైటీస్ అండి క్యాటలాగ్ లో కానీ కాటన్స్ లో అయితే యాభై యాభై కాదు, ఇప్పుడైతే వంద రకాలు చూపిస్తా. ఇంతకుముందు యాభై అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వంద రకాలు చూపిస్తా. మీ ముందే కొత్త కొత్త బేల్స్ అన్ని ఓపెన్ చేసి మంచి వెరైటీ చూపిస్తా మీకోసం. కాటన్లో అన్ని రకాల వెరైటీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఇవన్నీ చూడొచ్చు. సో ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మంచి ఆఫర్స్, మంచి వెరైటీస్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ నుంచి మీకైతే అందుతాయి. సో ఈరోజు సాటర్డే స్పెషల్ నుంచి చూడండి, అప్డేట్ మాత్రం ఇది మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి దగ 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 మెరుస్తూ ఉంటుంది. సో ఇది కొత్త వెరైటీ అనమాట, షాంగూన్ అంటారు. ఐటమ్ వచ్చేసరికి షాంగూన్ అంటారు. సో చూడండి, మొత్తం శారీ అంతా కూడా చూడండి ఎంత స్పెషల్గా ఉందో, డిజిటల్ ఫ్లవర్స్తో. సో అట్లాగే మంచి టజిల్స్తో వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది చూడండి. మళ్ళీ శారీ అంతా కూడా ఇన్నర్ అంతా కూడా మీకు జరీ లైన్స్ మెరుస్తూ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ షాంగు వచ్చేసరికి మీకు ఒక మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. అలాగే బ్లౌజ్ బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ ఇస్తాను అనమాట. సో మరి ఈ ఐటమ్ నేను మీకు ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ లో అందిస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెలర్స్ కి. సో ఏదైనా సెట్ వైజే తీసుకోవాలండి. సో సెట్ లో మనం ఆరు వస్తాయి అని చెప్తే ఆరు, ఎనిమిది వస్తాయి అంటే ఎనిమిది, ఎన్ని వస్తాయి అని తీసుకోవాలన్నమాట. మంచి బాక్స్ ప్యాకింగ్ లో ఉంటుంది చూడండి. దీనికి బ్లౌజ్ అనేది ఇట్లా వెనకాల అటాచ్ చేశాడు. కస్టమర్కి మీరు చూపించేటప్పుడు బ్లౌజ్ అనేది ఇలా చిన్నగా కట్ చేయండి, ఓకేనా? ఇట్లా బర్రం లాగేయద్దు, ఓకేనా? చిన్నగా కట్ చేసుకోండి, ఓకేనా? చూడండి, కలర్స్ మ్యాచింగ్ మాత్రం అబ్బబ్బబ్బా మామూలుగా లేదండి. మంచి కలర్స్ మ్యాచింగ్ చంపేశాడు కలర్స్ మ్యాచింగ్ మాత్రం. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి సూరత్ నుంచి వచ్చిన ఐటమ్ నుంచి హాట్ హాట్ ఐటమ్స్ లో ఈ రోజు నేను మీకు అందిస్తున్న సూపర్ ప్రైస్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చెప్పే కదా, ఖచ్చితంగా సూరత్ వెళ్ళినా కూడా దొరకని మంచి మంచి ఐటమ్స్ ఈ రోజు మీకు అందిస్తున్నాను. మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫొటోస్ తీసుకోండి, స్క్రీన్ షాట్లు తీసుకోండి, మీకు తెలిసిన గ్రూపు, మీకు తెలిసిన షాపు, ఎన్ని షాపులకైనా ఫొటోస్ పంపించుకోండి. ఐటమ్ ఉందని అడగండి, ఉంటే గనక ఏ రేటు
ప్రైస్ లో జరుగుతుందో చూడండి. ఐటమ్ అయితే మస్తు ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు offer price three fifty nine rupees మాత్రమే. షాంగునా స్పెషల్ ఐటమ్, ఓకేనా. నెక్స్ట్ మరొక ఐటమ్ ఆఫర్ ఐటమ్ అండి, వన్ టైం ఛాన్స్. మనం ఒక చెప్తా ఉంటాం కదా, కొనాలా అమ్మాలా మర్చిపోవాలా అనే దాంట్లో నుంచి ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో వన్ టైం ఛాన్స్ అంటే ప్రతిసారి ఈ నేను చెప్పే ప్రైస్కి మాత్రం దొరకదు. సో కొనండి, మంచి ప్రైస్కి అమ్మండి, మర్చిపోండి. ఈ ఐటమ్ వచ్చేసరికి సో చూడండి, ప్యూర్ పోచంపల్లి స్పెషల్ పట్టు శారీ అనమాట. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఒక సూపర్ ప్రైస్లో ఈ రోజు అయితే మీకు అందిస్తున్నాను. చూడండి పళ్ళు పార్ట్. సో పళ్ళు అంతా స్పెషల్ ఉంటుంది, ప్యూర్ జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా కంటిన్యూగా పోచంపల్లి స్పెషల్ డిజైన్ చూపిస్తాను. ఒకసారి బ్లౌజ్ చూసేస్తే ఒక క్లారిటీ వస్తుంది. సో దాన్ని బట్టి నెక్స్ట్ ఇది స్పెషల్ ఎఫెక్ట్ అనుకోవద్దు, కరెంటు పోయింది అంతే, ఏం లేదు. చూడండి బ్లౌజ్ చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఒక సూపర్ ప్రైస్ చెప్పా కదా, ఈ రోజు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను మీకని. సో చూడండి, జస్ట్ ఇది కొంచెం సరి చేయి
బాబాయ్, లైట్ ఆఫ్ అయిపోయి
ఇది కొంచెం సరి చేయి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ అండి just three ninety nine rupees మాత్రమే.
ఒక light off.
కొంచెం ఫాస్ట్గా చేద్దాం, కరెంటు పోతున్నట్టుంది. సో చూడండి, త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే స్పెషల్ ప్రైస్ అనమాట. ఎనిమిది కలర్స్ మ్యాచింగ్. ఇది మాత్రం ఖచ్చితంగా మంచి మంచి ప్రైస్కి అమ్ముకోండి, తక్కువకు మాత్రం దయచేసి అమ్మద్దు, దయచేసి తక్కువకు అమ్మద్దు. మంచి హెవీ కాస్ట్లీ ఐటమ్ అనమాట. సో అమ్మండి, మళ్ళీ మర్చిపోండి, ఈ ఐటమ్ ఉందని అడగద్దు, ఈ ప్రైస్కి ఉందని అసలు అడగద్దు. So lucky chance item, lucky item. Just ఈ రోజు ఆఫర్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ పోచంపల్లి పట్టు ఐటమ్ అనమాట, చాలా బాగుంటుంది, ఓకేనా. నెక్స్ట్ మరొక మోడల్ టూ శారీస్. సో సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి మొత్తం కూడా ఇది ఈరోజు అన్ని కూడా ఎక్స్క్లూజివ్ స్పెషల్ ప్యాటర్న్స్ అనేవి చూపిస్తున్నాను అనమాట మీకు అన్ని కూడా ఎక్స్క్లూజివ్ స్పెషల్ ప్యాటర్న్స్ అనమాట. సో ఇవి రసమలై శారీస్ అంటారు, చాలా మంది తెలుసు, బిజినెస్ లో కొంచెం అనుభవం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు రసమలై శారీస్ అంటే. సో రసమలై శారీస్ లో నుంచి కొత్త అప్డేట్ చూడండి. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది, ఇది వచ్చి శారీ వస్తుంది, జరీ బుటా వస్తుంది, బార్డర్ స్పెషల్ గా జింకలు వస్తుంది. దీనికి ఇప్పుడు మనం ఇస్తున్న స్పెషల్ అప్డేట్ ఏంటంటే బ్లౌజ్. సో ఇంతకుముందు రన్నింగ్ వచ్చేసేది, ప్లేన్ వచ్చేసేది. ఇప్పుడు చూడండి స్పెషల్ ప్యూర్ బెనారస్ జరీ బ్లౌజ్ అనమాట. యాక్చువల్గా ఈ ప్యూర్ బెనారస్ జరీ బ్లౌజ్ బయట మీరు విడిగా కొనాలంటే, తానుల్లో కట్ చేయాలంటే ఈజీగా టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాడు ఈ బ్లౌజ్ ముక్క. ఎందుకంటే ఇది ప్యూర్ ఒరిజినల్ బెనారస్ అనమాట. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. కాంట్రాస్ట్ ఉంటుంది, అంటే బార్డర్ మెరూన్ ఇచ్చే కదా, మెరూన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో రసమలై శారీస్ నుంచి ఈ రోజు నేను మీకు మంచి అప్డేట్ ఇస్తున్నాను. జస్ట్ ఈ రోజు offer price five eighty nine rupees మాత్రమే, ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా చాలా లిమిటెడ్ ఉంది స్టాకు, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఈ ఐటమ్ కావాలంటే మాత్రం. చూడండి మొత్తం మ్యాచింగ్స్ మాత్రం సూపర్గా ఉంటుంది. సిక్స్ కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. సిక్స్ కలర్స్ కూడా సూపర్ ఐటమ్ అనమాట. చూడండి, one two three four five six అన్నీ కూడా మంచి స్పెషల్ కలర్స్ మ్యాచింగ్ అనమాట. ఫుల్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మాత్రం అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మీకు మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్ ఇది. సో మీరు సూరత్ వెళ్ళండి, మీకు తెలిసిన షాపులకి వెళ్ళండి, రకరకాల షాపులు తిరగండి, మన దగ్గర దొరికిన ఐటమ్ మాత్రం ఎక్కడా దొరకదు. ఖచ్చితంగా చెప్తా, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ దొరుకుతాయి, అందరికన్నా తక్కువ ధరలకు దొరుకుతాయి. ఇది మీరు తెలుసుకోవాలంటే మన స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. టాప్స్, లెగ్గిన్స్, శారీస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీలు, నైటీలు X L, double X L, triple X L, four X L, work నైటీలు, హాఫ్ హ్యాండ్స్ నైటీలు, ఫుల్ హ్యాండ్స్ నైటీలు. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేకుండా ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. లేడీస్ సంబంధించింది చెప్పేది కాటన్లో వంద రకాల వెరైటీస్ అయితే చూపిస్తాను నేను మీకు స్పెషల్గా. సో ఈ ఐటమ్ అయితే ఫైవ్ ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ సూపర్గా ఉంటుంది, మిస్ చేసుకోవద్దు.
ప్యూర్ ఐటమ్ అండి, జార్జెట్ ఐటమ్.
నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోతాం.
సో మీ అందరికీ తెలుసు ఇది మార్కెట్ ప్రైస్ ఎంత ఉంటుందో, నేను చెప్పక్కర్లేదు. Pure georgette item, zari border గుర్తుంచుకోండి. Pure georgette item, zari border. So ప్రత్యేకంగా దీనికి ఇంట్రడక్షన్ అవసరం లే. మళ్ళీ ఇది చాలా టూ టూ క్లాస్ ఐటమ్ అండి. మళ్ళీ అట్లా మళ్ళీ నేను కస్టమర్స్ని మళ్ళీ నేను ఇంకో రకంగా చెప్తున్నాను అనుకోవద్దు. చాలామందికి కొంచెం క్లాస్ కస్టమర్స్ ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. కొంచెం లో రేంజ్ అమ్మే వాళ్ళకి ఐడియా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేనైతే షూర్గా చెప్పలేను, ఉండొచ్చు కూడా, ఓకేనా. సో ఐటమ్ అయితే చాలా డిఫరెంట్ ఐటము. మీ అంటే రెగ్యులర్ ఐటెంలో మీరు ఎంత లాభం వస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి ఐటెంలో మాత్రం ఖచ్చితంగా మంచి లాభం వస్తుంది. విడిగా రిటైల్లో కొనాలంటే పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చాలా బాగుంటుంది. సో చూడండి, ప్యూర్ జార్జెట్కి కడ్డీ బార్డర్ అంటారు. ఇది పళ్ళు. సంథింగ్ స్పెషల్ ఉంటుందండి, మజా వచ్చేసిద్ది ఐటెంలో మాత్రం మంచి మజా వస్తుంది రీసెలర్స్కి. సో దీనికి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ ఇస్తాడు చూడండి, బార్డర్ ఏది వచ్చింది అదే బ్లౌజ్ కాంట్రాస్ట్ జరీ బార్డర్ వస్తుంది. సో దీంట్లో స్పెషల్ ఐటమ్ ఏంటి చూడండి, కలర్స్ మ్యాచింగ్స్ మస్తు ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మాత్రం super item. Five fifty five forty nine rupees మాత్రమే. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చెప్పే కదా మంచి ఐటమ్. ఇప్పటి వరకు మీరు ఇలాంటి ఐటమ్ అమ్మలేదా? ఇప్పుడు అమ్మండి. ఇది మాత్రం మంచి డిమాండ్ ఐటము. మార్కెట్లో కూడా చాలా తక్కువ మంది, అంటే ఒక వంద మంది షాప్స్లో ఉన్నాయనుకోండి, నాకు తెలిసి ఒక ఫైవ్ సిక్స్ షాప్స్లోనే దొరుకుతుంది. ఆ దొరికి షాపులకు మీరు వెళ్తే ఇది మీకు మీరు కొనలేని రేటు చెప్తారు, మీరు ఖచ్చితంగా కొనలేరు. సో ఇలాంటి శారీస్ మీరు అమ్మాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి, ఖచ్చితంగా మన దగ్గర కొనుక్కోండి. ఈరోజు ఆఫర్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఐటమ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది, సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం ఎన్ని కలర్స్ మ్యాచింగ్ వచ్చింది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది వచ్చినాయి అండి. సో పది రంగుల మ్యాచింగ్ అయితే ఈరోజు మీకు చూపించాను. సో పది రంగుల మ్యాచింగ్ తీసుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. ఇది సూపర్ హిట్ ఐటము. లేదన్నా నువ్వు చెప్పావు కాబట్టి నేను ట్రై చేస్తా,
ఒక ఐదు శారీస్ తీసుకుంటా, ఓకే తీసుకొని ట్రై చేయండి, తర్వాత మీరే ఇరవై శారీస్ ఆర్డర్ పెడతారు. అంత మంచి స్పెషల్ శారీ అనమాట. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. పది రంగుల మ్యాచింగ్, ఎనీ ఫైవ్ ఫైవ్ తీసుకోండి, ఏం పర్వాలేదు. కానీ ఇలాంటి ఐటమ్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు, వచ్చేసిందండి మీకోసం, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో ఖచ్చితంగా మీరు చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త మోడల్స్ ఇలాంటివి ఇస్తాను అనమాట. అలాగే డిస్క్రిప్షన్లో కూడా మంచి వీడియో లింక్ ఇస్తా. వీడియో లింక్ అంటే మన ఛానల్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలి, కొత్త అప్డేట్స్ అందరికన్నా ముందుగా చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను, ఖచ్చితంగా లింక్ తీసుకొని జాయిన్ అవ్వండి. చాలా మంచి స్పెషల్ ఐటమ్స్ అందరికన్నా ముందుగా మీరు చూసేయండి, కొనుగేసేయండి, అమ్మేసేయండి. సో చూడండి మస్తు ఉంటుంది, ఇది స్పెషల్ ఐటమ్ అండి, పట్టు ఐటము. దీనికి ఏంటి స్పెషల్ అంటే బ్లౌజ్ మాత్రం కిరాకు ఉంటుందండి. అబ్బబ్బా, బ్లాక్ బస్టర్ బ్లౌజ్ ఇస్తాడండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, శారీ చూడండి ఎంత స్పెషల్గా ఉందో, బ్లాక్ బస్టర్ బ్లౌజ్ అండి ఇది మాత్రం. ఎంత ప్రైస్ ఒకసారి చూడు, ఆరు అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్.
ఆరు ముప్పై ఐదు ముప్పై ఐదు.
చూడండి ఆఫర్ ప్రైస్ ఇస్తా ఈరోజు. బ్లౌజ్ చూస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, పెట్టబుద్ధి కూడా అవ్వదు మీకు. చూడండి అసలు ఒకసారి దగ్గరికి చూపించు, ఎంత హెవీ వస్తుందంటే బ్లౌజు, చాలా స్పెషల్గా ఉంటుందండి బ్లౌజ్ మాత్రం. సో ఖచ్చితంగా మీరైతే ఈ ఐటమ్ వదిలిపెట్టుకోవద్దు, చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి కలర్స్ మ్యాచింగ్, బ్లూ మ్యాచింగ్, అంటే బార్డర్ కాంట్రాస్ట్ కదా, మీకు బార్డర్ ఏదో వస్తే దాని ప్రకారం బ్లౌజ్ డిజైన్ చేస్తాడనమాట. చూడండి గ్రీను, డార్క్ గ్రీన్ అండి, చాలా భలే ఉంటుంది ఐటమ్ మాత్రం. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. బాబా కలర్స్ మ్యాచింగ్ చూసారా, పింక్, డార్క్ గ్రీను, బ్లూ, మొత్తం కూడా స్పెషల్ కలర్స్ మ్యాచింగ్. సో ఇప్పటి వరకు మీకు దొరకని కొత్త కలర్స్ మ్యాచింగ్తో ఈరోజు ఇస్తున్నాను. ఆఫర్ ప్రైస్ అండి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. Six twenty five, six twenty five, six twenty five rupees మాత్రమే. సో ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి మోడల్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా వెరైటీస్, ఇంకా మోడల్స్ నేనేం చెప్తున్నానంటే అవకాశం ఉన్నంత వరకు షాపుకి రండి. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అవకాశం ఉన్నంత వరకు షాపుకి రండి. కుదరలేదు రాలేకపోతున్నాం అంటే మనం చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. సో మీకోసం మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.